Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా నిన్న ఒక్కరోజు డబ్బులు అయితే విడుదల అవడం అయితే జరిగింది కదా. సో ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుందా లేదా, గతంలో ఇచ్చిన విధంగా ఒకరోజు ఆపిన తర్వాత మరి ఒకరోజు ఇస్తున్నారని చాలామంది రైతులైతే అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పటిదాకా రైతుల ఖాతాలో ఎంతవరకు డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది, అన్ని విషయాల గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడదాం. కాబట్టి అసలు ఆ కీలకమైన అప్డేట్ ఏంది, అలాగే రైతుల ఖాతాలో ఎకరాల వారీగా మనకి డబ్బులు ఎప్పుడెప్పుడు జమ అవుతున్నాయి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ప్రెసిడెంట్గా చూసుకుంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో జమ అవ్వాల్సిన అయితే ఉంది కదా. సో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఈ రోజున కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చారండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, పంట పెట్టుబడి సాయం కింద అందించే ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో నాలుగు ఎకరాల వారికి అయితే గతంలో అయితే ఇచ్చాం కదా. సో నిన్న నుంచి మళ్ళీ ఒక్కసారి ప్రారంభించాం కాబట్టి నిన్న వచ్చేసి దాదాపుగా నాలుగున్నర ఎకరాలు అలాగే ఐదు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో నిన్న అయితే డబ్బులు అయితే వచ్చాయని చాలామంది రైతన్నులు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి ఐదు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరిగింది. ఈ రోజున వచ్చేసి మరి కొంతమంది అయితే పెండింగ్లు అయితే ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి డబ్బులు అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో దాదాపుగా రైతు భరోసా సంబంధించిన డబ్బుల్లో దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. సో మిగతా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు జమ చేస్తామని చెప్పారు కదా. చెప్పిన విధంగా నిన్న నుంచి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో ఈ రోజున కూడా మన తెలంగాణలో ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు వానాకాలం సీజన్ ఏదైతే స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించిన డబ్బు అప్డేట్ ఏదైతే వచ్చినా సరే వెంటనే మీకు అయితే చెప్తా. ఇప్పుడు మీకు వచ్చే డబ్బులు ఏదైతే ఉందో, గతంలో వెళ్ళిన ఏదైతే యాసంగి పంట ఉందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే మన రైతుల ఖాతాలో అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా.